అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే MEE ANANDAM. నేను రాసిన ఒక భక్తి గీతంతో. నాకు జీవమును ఇచ్చిన దేవా, నన్ను పోషించి పెంచు యెహోవా, రక్షణగా నిలిచిన దేవా, ప్రార్థిస్తే పలుకే యెహోవా. రక్షణగా నిలిచిన దేవా, ప్రార్థిస్తే పలుకు యెహోవా. నా పూర్ణ హృదయంతో ఎప్పుడు కృతజ్ఞతతో కీర్తింతును ఎప్పుడు. నా పూర్ణ హృదయంతో ఎప్పుడు కృతజ్ఞతతో కీర్తింతును ఎప్పుడు. దేవా యేసు దేవా, నా హృదిలో ఉండిపోవా, మంచి దారిలో నన్ను నడిపిస్తూ ఉండవా. దేవా యేసు దేవా, నా హృదిలో ఉండిపోవా, మంచి దారిలో నన్ను నడిపిస్తూ ఉండవా. నాకు జీవమును ఇచ్చిన దేవా, నన్ను పోషించి పెంచు యెహోవా, రక్షణగా నిలిచిన దేవా, ప్రార్థిస్తే పలుకు యెహోవా. నీవిచ్చిన వాక్యమునే నీవు గొప్ప చేసియున్నావు భువిలో. నేను మొర్ర పెట్టిన క్షణమే తక్షణమే ఉంచేవు క్షేమములో. నీవిచ్చిన వాక్యమునే నీవు గొప్ప చేసియున్నావు భువిలో. నేను మొర్ర పెట్టిన క్షణమే తక్షణమే ఉంచేవు క్షేమములో. నీ కృప సత్యములే నా భాగ్యము, నీవు చేయు కార్యములే నా ధైర్యము. నీ కృప సత్యములే నా భాగ్యము, నీవు చేయు కార్యములే నా ధైర్యము. దేవా యేసు దేవా, నా హృదిలో ఉండిపోవా, మంచి దారిలో నన్ను నడిపిస్తూ ఉండవా. దేవా యేసు దేవా, నా హృదిలో ఉండిపోవా, మంచి దారిలో నన్ను నడిపిస్తూ ఉండవా. నాకు జీవమును ఇచ్చిన దేవా, నన్ను పోషించు పెంచు యెహోవా, రక్షణగా నిలిచిన దేవా, ప్రార్థిస్తే పలుకు యెహోవా.
నన్ను నీవు హృదయ శోధన చే, నా తలుపు నడక పడక నీకెరుకే. నేను అచట ఇచట ఎచటుకు పోయేదనో, ప్రతి చోటు చాటేను నీ ఉనికే. నన్ను నీవు హృదయ శోధన చే, నా తలుపు నడక పడక నీకెరుకే. నేను అచట ఇచట ఎచటుకు పోయేదనో, ప్రతి చోటు చాటేను నీ ఉనికే. నా తోడు నీడ నీ వగుటే నా భాగ్యము, మనసున నీ వాక్య పలుకే నా ధైర్యము. నా తోడు నీడ నీ వగుటే నా భాగ్యము, మనసున నీ వాక్య పలుకే నా ధైర్యము. దేవ యేసు దేవ నా హృదిలో ఉండిపోవా, మంచి దారిలో నన్ను నడిపిస్తూ ఉండవా. దేవ యేసు దేవ నా హృదిలో ఉండిపోవా, మంచి దారిలో నన్ను నడిపిస్తూ ఉండవా. నాకు జీవమును ఇచ్చిన దేవా, నన్ను పోషించి పెంచు యెహోవా. రక్షణగా నిలిచిన దేవా, ప్రార్థిస్తే పలుకు యెహోవా. నా పూర్ణ హృదయంతో ఎప్పుడు కృతజ్ఞతతో కీర్తింతును ఎప్పుడు. నా పూర్ణ హృదయంతో ఎప్పుడు కృతజ్ఞతతో కీర్తింతును ఎప్పుడు. దేవ యేసు దేవా నా హృదిలో ఉండిపోవా, మంచి దారిలో నన్ను నడిపిస్తూ ఉండవా. దేవ యేసు దేవా నా హృదిలో ఉండిపోవా, మంచి దారిలో నన్ను నడిపిస్తూ ఉండవా. ఇలా మాటలతో పాటలతో మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.